ఇది ఏంటో తెలుసా? నువ్వు పప్పు బెల్లం కలిపి రోట్లో కుమ్మేవారండి. సిమ్మిలి ఇంతంత ముద్దలు తినేవారు, ఎముక బలం ఎన్ను బలం ఉంటుంది అని. కానీ రోట్లో కుమ్మితే ఎంత బాగుంటుందో మిక్సీలో కూడా నేను అలా చెయ్యగలను. అర కేజీ నువ్వులు అనుకోండి, అర కేజీ బెల్లం వేసుకుని చక్కగా నువ్వులు కొంచెం దోరగా వేయించేసి నువ్వులు మిక్సీ పట్టేసి మళ్ళీ బెల్లం కూడా మిక్సీ పట్టేసి రెండు ఇలా కలిపేసి చక్కగా మిక్సీలో వేసేసి అలాగా కొద్దిగా నలిగాక ఒక్క చిన్న స్పూను నీళ్ళు వేయడం వల్ల ముద్దలాగా వస్తుంది అన్నమాట. దానివల్ల నీళ్ళు వేసేమని ఏమీ చెడిపోదు సుమండి, ఎన్నాళ్ళైనా ఉంటుంది. రోజు నిమ్మకాయ అంత ఉండ తినడం వల్ల ఎముక బలం ఎన్ను బలం ఉంటుంది. మనం ఎన్నో రకాల స్వీట్లు తింటాం, దానివల్ల బలం ఏమో నేను చెప్పలేను, కానీ దీనివల్ల మాత్రం చాలా బలం అండి. తప్పకుండా అందరూ తినాలి.